హలో అండి, ఈరోజైతే మీ కడప కోడలు మా ఊరు స్పెషల్ అయితే చేస్తుంది. అంటే మా అమ్మ వాళ్ళ స్పెషల్ అనమాట. మేమైతే ఇది చాలా అంటే చాలా ఇష్టంగా తింటాము. కానీ మా ఆయన అయితే ఏందది పుల్లగా మీరే పెద్ద చేస్తున్నారు, ఎప్పుడు అవొట్టి చేపలు పచ్చి చేపలు ఇవేనా, ఇంకేం కూరలు లేవా అని తెగ ఎక్కిరిస్తూ ఉంటాడు. కానీ నాకైతే ఈ వట్టి చేపలన్నా పచ్చి చేపల కూరలన్నా చాలా అంటే చాలా ఇష్టం. చాలా ఇష్టంగా కూడా చేస్తాను. ప్రాసెస్ అయితే చూసేయండి. ఫస్ట్ అయితే నూనెలో కొద్దిగా మెంతులు అయితే వేసుకోవాలి. మెంతులు వేసుకుంటే ఆ టేస్టే వేరనమాట. ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, టమాటా పండ్లు అన్నీ వేసి బాగా మగ్గనిచ్చేసి వంకాయలు వేసేసి ఉప్పు, పసుపు, కారం వేసి కాసేపు మగ్గినాక మళ్ళీ చింతపండు పులుసు వేసి ఆ తర్వాత మనం వేయించుకున్న చేప ముక్కలు వేసేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. బాగా ఉడికినాక లాస్ట్లో ధనియాల పొడి వేసి దించుకుంటే అబ్బబ్బబ్బబ్బబ్బా ఏమి టేస్ట్ రా.